అహ్మదాబాద్ నుండి లండన్ బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికి కూలిపోయింది. ఈ ప్రమాదానికి కారణం ఏమిటనే దానిపై ఇంతవరకు అధికారిక ప్రకటన వెలువడలేదు. అది తెలియాలంటే బ్లాక్ బాక్స్ దొరకాలి. దీనికోసం దర్యాప్తు బృందాలు వెతుకుతూ ఉన్నాయి. అది దొరికితే ఈ ప్రమాదం సాంకేతికత సమస్య వల్ల జరిగిందా, లేక ఇంజిన్ పనిచేయలేదా, పక్షులు ఢీకొన్నాయా, విమానంలో మంటలు చెలరేగాయా, లేదా ఇది మానవ తప్పిదం వల్లే జరిగిందా అనేది ఖచ్చితంగా నిర్ధారించవచ్చు. టేకాఫ్ తర్వాత క్లిష్టమైన క్షణాల్లో సిబ్బంది మేడే కాల్ ద్వారా ప్రమాదంలో ఉన్నాము, సహాయం కావాలని కోరినట్లు తెలిసింది. ఆ వివరాలు బ్లాక్ బాక్స్లో రికార్డ్ అవుతాయి. బ్లాక్ బాక్స్ దొరికితే దాన్ని డీజీసీఏ లేదా ఎయిర్ క్రాఫ్ట్ యాక్సెసింగ్ ఇన్వెస్టిగేషన్ bureau అంటే ఏఏఐబికి పంపుతారు. అక్కడ దీనిలో రికార్డైన డేటాను డీకోడ్ చేస్తారు. ఆ డేటాను రాడర్, ఏటీసీ లాగ్స్లో అనుసంధానిస్తారు. ఈ ప్రక్రియ పూర్తి కావడానికి ఇరవై నాలుగు గంటల నుండి వారం రోజుల పాటు పట్టవచ్చు. పరికరానికి ఎంత నష్టం వాటిల్లింది అనే దాన్ని బట్టి ఇది ఆధారపడి ఉంటుంది. బ్లాక్ బాక్స్లో రెండు ప్రధాన భాగాలు ఉంటాయి. అందులో ఒకటి ఫ్లైట్ డేటా రికార్డులు కాగా మరొకటి కాక్పిట్ వాయిస్ రికార్డర్. ఐడీఆర్ విమాన వేగం, ఎంత ఎత్తులో ఎగురుతుంది, ఇంజిన్ పనితీరు, నియంత్రణ వంటి టెక్నికల్ డేటాను రికార్డ్ చేస్తుంది. టీవీఆర్ కాక్పిట్లో పైలట్ల సంభాషణ, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్తో పాటు వారి కమ్యూనికేషన్, విమానంలో ఇతర శబ్దాలను రికార్డ్ చేస్తుంది. గత ఇరవై ఐదు గంటల్లో జరిగిన సంభాషణల సమాచారం వీటిలో నిక్షిప్తమై ఉంటుంది. ఈ రెండిటిలోని డేటాని విశ్లేషించడం ద్వారా ప్రమాదానికి ముందు విమానంలో ఏం జరిగిందో, పైలట్లు ఏం మాట్లాడారో, వ్యవస్థలు ఎలా పనిచేశాయో దర్యాప్తు అధికారులు తెలుసుకుంటారు. ప్రమాదానికి ఖచ్చితమైన కారణాన్ని గుర్తించి భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా నివారించేందుకు అవసరమైన సమాచారాన్ని కూడా బ్లాక్ బాక్స్ అందిస్తుంది.